గో బ్యాక్ మార్వాడీస్ అని నినాదాలతో తెలంగాణ అంతా అట్టడిగిపోతుంది. ఒక దళితుడిని కొట్టాల్సినంత అవసరం ఏంటి అని చెప్పి అందరూ క్వశ్చన్ చేస్తున్నారు. అవునా? ఏదన్నా ఇబ్బంది ఎదుటి వాళ్ళ వల్ల ఉంటే మీకు కలిగిస్తే పోలీసులు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, చక్కగా వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. అవునా? అంతేగాని చట్టాన్ని మీ చేతుల్లో తీసుకుని ఒక దళితుడిని కొట్టాల్సినంత అవసరం మార్వాడీస్కి ఏంటి? అమెరికా ట్రంపే మన వెళ్ళిపోమంటే మనము ఎంత నొచ్చుకుంటున్నాం. అలాంటిది మనం మనమే ఒక భారతదేశంలో ఉంటున్న మనం మనమే మార్వాడి రావడానికి వీల్లేదు, ముస్లిం మనతో కలవడానికి వీల్లేదు, క్రిస్టియన్ రావడానికి వీల్లేదు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణలోకి రావడం లేదు. ఏంటిదంతా? కానీ అందరికీ చెప్పేది ఏంటి అంటే మార్వాడీస్ గురించి నేను చాలాసార్లు చూశాను. వాళ్ళ బంగారం లెక్కల్లో తేడా, బంగారంలో తేడా, ఆఖరికి ఫ్యాన్సీ షాప్ పెట్టుకుంటే దాంట్లో కూడా బోల్డ్ కల్తీలు. ఎవ్వరు ఏమనుకున్నా నేనైతే చెప్పేది అదే. ఇంకోటి, మార్వాడి అంటే వచ్చి ఉండొచ్చు, ఎప్పుడూ లోకల్గా ఉన్న వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెంట్ ఎలా ఇస్తున్నారో, ఆ తెలంగాణలో ఉన్నవాళ్ళు ఎంతో కష్టపడి ఉద్యమాల్లో పాల్గొని ఉరేసుకుని ఆత్మహత్యలు చేసుకుని అక్కడున్న వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా వ్యాపారాలు జరగకుండా, ఇద్దరికి వైశాస్ కోమట్లు వీళ్ళే, ఇద్దరు క్యాస్ట్లు ఒకటే, వైశాస్ కోమట్లన్నా ఇద్దరికి అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. వాళ్ళొక్కళ్ళే బిజినెస్లో ఉండేవాళ్ళు, ఎవరికి ఇబ్బంది ఉండేదాని కాదు, వాళ్ళు ఆ వృత్తికి ఉన్నారు కాబట్టి అది ఒప్పుకున్నారు అందరూ. కొత్తగా మార్వాడీస్ వచ్చి మేము ఇట్లా ఉంటాము, ఇలా శాసిస్తాము అంటే అది ఎవరి కొరకు కరెక్ట్ కాదు. కానీ ఇంకోటి ఏంటో తెలుసా, మార్వాడీ షాపులు ఉన్న చోట వాళ్ళు ఎవరితోనూ కల్పించుకోరు, తగాదాకు రారు, గొడవలకి రారు, ఎవరితోనూ సంబంధం లేకుండా వాళ్ళ వ్యాపారం వాళ్ళే చేసుకుంటూ సైలెంట్గా ఉంటారు ఉన్నంత వరకు. ఇలా గొడవలు వచ్చినప్పుడు మాత్రం చాలా చెలరేగిపోతూ ఉంటారు, చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. ఇంకోటి, ఒక్కడికి కూడా మన వాళ్ళు ఎవరికి ఉద్యోగం ఎవరు, మన దగ్గర మాత్రం పనిచేసేవాడు ఒక ముస్లిం ఉంటారు, క్రిస్టియన్ ఉంటారు, హిందూ ఉంటారు, ఒక సిక్ ఉంటారు, అన్ని రకాల మతస్థుల్ని మనం పెట్టుకుంటాం. మన మతం వాడికే ఇంపార్టెంట్ ఇవ్వాలని మనకేం అనిపించదు. కానీ ఒక మార్వాడి షాప్లో మార్వాడినే పనిచేస్తాడు, వాళ్ళు ఊరి నుంచి పిలిపిస్తాడు, వాడికి ఒక భార్య, పిల్లలిద్దరూ, మళ్ళీ వాడికి ఒక ఫ్యామిలీ, మళ్ళీ వాడికి ఐదేళ్ళు నేర్పించిన తర్వాత మళ్ళీ వాడికి పక్కనే ఇంకో షాపు. కూకట్పల్లి ఏరియా మొత్తం వాళ్ళే, సికింద్రాబాద్ అంతా వాళ్ళే. ఏ ఏరియాలోకి వెళ్ళినా సరే వాళ్ళకు ఒక వంద ఫ్యామిలీలు ఉంటాయి, వంద షాపులు తీస్తారు. ఒక ఐదేళ్లలో మనము యాభై ఏళ్ళు కష్టపడ్డా ఆ ఏరియాలో కనీసం ఒక గజం స్థలం కొనుక్కోలేము ఈ షాపులు పెట్టిన వాళ్ళంతా. మారువాడి అదే ఏరియాలో పదేళ్ల నుంచి ఉండి వాడు కనీసం పది అంతస్తుల బిల్డింగ్ కొన్నాడు. ఎలా సాధ్యమవుతుంది? మనకేంటి?
ఏ షాపుకి వెళ్ళండి, మార్వాడి షాప్కి, మన ప్లాస్టిక్ దండ దేవుడికి వేసేది మన షాప్లో ఐదు వందలు ఉంటే వాడి షాప్లో వంద రూపాయలే ఉంటుంది అతని షాప్లో. అన్నీ సెకండ్సే అమ్ముతారు, అన్నీ డూప్లికేట్లే. జనానికి ఏంటి, ఏది తక్కువకు వస్తుందో అది తెచ్చుకోవాలని చెప్పి తాపత్రయమే తప్ప మనం ఏం చేస్తున్నాము, మనం ఎవరి దగ్గర కొంటున్నాము అనేది కూడా మనలో మనలో మనకే లేదు. ఎవరైనా ఎక్కడికైనా బతికే స్వతంత్రం, బతికే హక్కు ఎవరికైనా ఉంది. ఇప్పుడు ఇప్పుడు అమెజాన్ వచ్చిన దగ్గర నుంచి మన వాళ్ళు బాంబే వెళ్తున్నారు, బోల్డు చోట్లకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అమెరికాలో వెళ్ళి స్థిరపడ్డారు, ఇళ్ళు కట్టుకున్నారు, పొలాలు కొనుక్కున్నారు, పంటలు పండిస్తున్నారు. అది ఎవరు తప్పు పట్టట్లేదు. కానీ ఒక మనిషి మీద వచ్చి దాడి చేసి ఒక మనిషికి తిండి లేకుండా చేస్తూ, ఒక మనిషికి ఉపాధి కోల్పోయేటట్టు చేస్తూ, బంగారు షాప్లో చూసినా వాళ్ళే, బట్టల షాప్లో చూసినా వాళ్ళే, ఫ్యాన్సీ షాప్లో చూసినా వాళ్ళే, హోటల్స్లో వాళ్ళే, ఎక్కడ చూసినా మొత్తం అంతా మార్వాడి మయమైపోతే మరి వీళ్ళంతా ఏమవ్వాలి చెప్పండి? బిజినెస్ అంటే వైశాస్ అనేది ఉండేది. వాళ్ళు వాళ్ళు ఉన్నంతకాలం ఎవరు ఏం ఎదురు చెప్పలేదు. వాళ్ళ వాళ్ళ మతానికి, వాళ్ళ కులానికి, వాళ్ళ క్యాస్ట్కి అది అది పెట్టిన వృత్తి కాబట్టి వాళ్ళు ఎన్ని చేసుకున్నా మనకేం ఇబ్బంది కలిగించలా. మార్వాడి వచ్చి ప్రతి దాంట్లోనూ ఉంటామంటే, పోనీ మార్వాడి వచ్చాడు బంగారు షాప్లో ఉండు, లేదా ఒక డైమండ్ షాప్ పెట్టుకో, లేకపోతే ఒక ఫ్యాన్సీ షాప్ పెట్టుకో, అలా కాదు. ప్రతి దాంట్లోనూ నేనే ఉండాలి, నా అహం ఉండాలి, నా మనుషులు ఉండాలి, వాళ్ళు పెరిగిపోవాలి. మరి వీళ్ళందరూ వాళ్ళ కొట్లల్లో పనిచేయడానికి గుమాస్తాలుగా ఒక ఒకసారి షాప్ ఉన్న మనుషులే ఈ రోజు గుమాస్తాలుగా ఎక్కడ చేరాలో, పనికి ఎవరు పెట్టుకుంటారో తెలియక నామర్దపడి ఇళ్లలో కూర్చున్న వాళ్ళు కో కోట్ల మంది ఉన్నారు. చూడండి, ఎప్పుడైనా సరే లోకల్ వాళ్ళకి ఇంపార్టెంట్ ఇవ్వండి. మనమే చూడండి, ఒక ఏరియా వాడు వచ్చి ఇంకో ఏరియా వాడిని కొడితే ఒప్పుకోం మనం. ఒక అపార్ట్మెంట్లో ఉన్న బట్టల మూట పక్క అపార్ట్మెంట్లో వచ్చి వాచ్మెన్ గాడి తీసుకెళ్తే ఒప్పుకోవట్లేదు, దానికి ఒక చట్టాలు ఉన్నాయి. మరి అలాంటిది తెలంగాణలో అంతమంది ప్రాణత్యాగాలు చేసి అంతమంది చ తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ మనుషుల్నే కొట్టి మీ పెత్తనం చలాయిస్తానంటే గోబ్యాక్ మార్వాడిస్తానని అంటారు. మరి అనకేం చేస్తారు? అది అనిపించుకోకుండా ఉండాలంటే మీ లిమిట్స్లో మీరు ఉండండి. ఒక చాకలవాడి ఇస్త్రీ మూట తీసుకెళ్ళడానికి అన్ని చట్టాలు తెచ్చుకుని వాళ్ళకి వాళ్ళు అన్ని తప్పులు పెట్టుకున్నప్పుడు మీకు మీరు మీ షాపులు ఎన్ని ఉండాలో, మీ షాపుల్లో ఎవరు పని చేయాలో, ఎంతవరకు మార్వాడీస్ ఉండాలో కూడా కొత్త చట్టాలు తీసుకురండి, తప్పేం లేదు. ఎందుకంటే బతకడానికి వచ్చిన వాళ్ళు బతకాలి, మెదలకుండా కూర్చోవాలి. అంతేగాని దళితుల మీద దాడి చేసి ఇంకోళ్ళ మీద దాడి చేసి ఊరుకుంటే ఇంకోళ్ళు కూడా ఇంకో పని కూడా చేస్తారు వాళ్ళు. అది ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎవరి పొట్టని ఎవరు కొట్టద్దండి, దయచేసి ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకోండి. అంతేగాని ఒకళ్ళ పొట్టను కొట్టి ఒకళ్ళ సొమ్ము తీసుకుని చేయాల్సినంత అవసరం లేదు. కొనుక్కునే వాళ్ళు కూడా ఆలోచించుకోండి, మన వాళ్ళు అంటూ మనకి ఇబ్బంది కలగకుండా వాళ్ళు బతికే విధంగా ఏర్పాట్లు చేయండి. అంతేగాని ఎక్కడ చూసినా బంగారు షాపులు మార్వాడి షాపులే. మనం చెప్పింది ఏది విండు. అదే మన వాళ్ళైతే ఏం చేస్తారు, మనకి గుంటూరులో హరిగారు ఉన్నారు, సార్ గ్రామ్ ఇంత అన్నారు కదా, ఇంత ఎక్కువైంది కదా, దీంట్లో ఇది తగ్గిదా, ఫోన్లేండి మీకోసం నా నాకు వచ్చే దాంట్లో ఒక ఐదు వందలు తీసేస్తాను, నాకు వచ్చే దాంట్లో ఒక వెయ్యి రూపాయలు తీసేస్తాను అని చెప్పేవారు పాపం హరిగారు ఎప్పుడు బంగారం చేయించుకున్నా. కానీ వీళ్ళు ఏం లేదండి, వాడికి మనం పదేళ్ల నుంచి అతని షాప్కి వెళ్తున్నా సరే మనం ఎవరో తెలియనట్టుగానే ఉంటాడు, మనం ఎవరో తెలియనట్టుగానే ఉంటాడు. వాళ్ళ షాపులో కొన్న సిల్వర్ని మన షాప్లో, మన తెలుగు వాళ్ళు పెట్టిన షాపులో సిల్వర్ని టెస్ట్ చేయించండి ఎవరి దగ్గరైనా. ఛాలెంజ్ విసురుతున్నా, ఎవరిది బాగుంటుందో నేను చూస్తాను. అంత సెకండ్స్, అంత డూప్లికేట్స్ అన్ని రకాలు అమ్ముతున్నారు. కానీ మనం వెతుక్కుని ఎవరైతే ఉన్నారో మన వాళ్ళ దగ్గర మనం కొనుక్కోకూడదు, మన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు మనం ఇవ్వకూడదు, మనవాడు బాగుపడితే మనమే చూడలేము. అందుకని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళ దగ్గర చేయి చాచి మన ఉద్యోగాలు ఎత్తుకునే పరిస్థితి వచ్చింది. అది అంతేగాని ఎవరిని ఎవరు ఉండద్దు, తినద్దు, ఉద్యోగాలు చేసుకోవద్దు అని ఇట్లాంటివి చెప్పట్లేదు. ఒక్కసారి దాడులు జరగడం స్టార్ట్ అయిన తర్వాత, ఒకసారి ఎదుటి మనుషుల్ని ఇబ్బంది పెట్టడం స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా అంటారు. మన ఇంట్లో ఉన్న వాళ్ళనే మనం అంటున్నాం. ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు వాడు ఒకడు ఒకడు కొట్టుకు చేస్తుంటే అప్పుడు ఏం చెప్తాం? ఎవరి దారిన వాళ్ళు పోయి మీ ఎవరిళ్లలో వాళ్ళు ఉండండి అని చెప్తున్నావా లేదా? అలాగే మార్వాడీస్ కూడా చెప్పేది అదే. అందరూ మీరు మా మీద దాడులు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీ ఊరు మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అర్థం చేసుకోండి, పద్ధతిగా ఉండండి, మంచి బిజినెస్ చేయండి, మంచిగా అందరికీ అందించండి. అంతేగాని మీరు పెత్తనం చేస్తానంటే ఇక్కడ ఊరుకునే వాళ్ళు లేరు అని తెలియపరుస్తున్నారు ప్రజలు కూడా. మీరందరూ ఏమంటారు? మనం కూడా మన వాళ్ళకి మనము ఎట్లా సహకారం అందించాలో చూడాలి. మనం తెలిసిన వాడిని పెట్టుకున్నా మన్ని మోసం చేద్దామనే చూస్తున్నారు. ఇలా మనకి మనమే మోసాలు చేసుకుని మనకి మనమే ఇబ్బంది పడి ఇంకోటి చేతికి తాళాలు ఇస్తున్నాం. అర్థం చేసుకోండి. కులాలు, మతాలు, మార్వాడినా హిందువునా ఇంకోళ్ళ అనేది ఎవరో పెట్టి ఎవరో మతోన్మాదాలు చేసే పనులకి మనం కూడా బలవ్వద్దు. అందరం చక్కగా కలిసి కట్టుకుందాం, ఎవరికి ఇబ్బంది కలిగించకుండా బిజినెస్లు చేసుకుందాం, ఎవరి బిజినెస్ వాళ్ళు చేసుకుందాం. అంతేగాని మీ ఊరు వాళ్ళందరినీ తరుముకొచ్చి ఇక్కడ తోలుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మా అన్న వాళ్ళందరినీ వెళ్ళగొడతామంటే అది ఎవరు ఒప్పుకోరు, అది కరెక్ట్ కాదు కూడా. అర్థమైందా? ఓకేనా?